Vijay news స్వాగతం. Vivo V40 Pro 5G phone ధరలు భారీగా తగ్గాయి. దాదాపు 13,000 రూపాయల భారీ తగ్గింపుతో ఈ ఫోన్ ప్రస్తుతం అమెజాన్లో అందుబాటులో ఉంది. Vivo V40 Pro 5G phone ప్రారంభంలో 49,999 రూపాయలకు లాంచ్ అయ్యింది. అద్భుతమైన పనితనంతో పాటు చక్కటి డిస్ప్లే కలిగి ఉన్న ఈ ఫోన్లో కెమెరా హైలైట్గా నిలిచింది. జ్యూస్ 50 మెగా పిక్సెల్ ట్రిపుల్ కెమెరాతో అద్భుతమైన ఫోటోలు తీసే విధంగా దీనిని రూపొందించారు. మీడియాటెక్ డైమెన్సిటీ 9200 చిప్సెట్తో ఫోన్ పనిచేస్తుంది. 5500 mAh బ్యాటరీతో 80 వాట్స్ ఫాస్ట్ ఛార్జింగ్ను సపోర్ట్ చేస్తుంది. అంతేకాకుండా 50 మెగా పిక్సెల్ సెల్ఫీ కెమెరా దీనిలో ఒక ప్రత్యేకమైన ఫీచర్గా చెప్పవచ్చు. ఇటువంటి అద్భుతమైన ఫీచర్స్ గల ఈ ఫోన్ ప్రస్తుతం అమెజాన్లో 36,999 రూపాయలకు అందుబాటులో ఉంది. HDFC one card, IDFC వంటి క్రెడిట్ కార్డులతో మరొక 1000 రూపాయల వరకు అదనపు రాయితీ కూడా పొందవచ్చు. ఈ ఆఫర్ ప్రస్తుతం అమెజాన్లో అందుబాటులో ఉంది. ఒకేసారి 13,000 రూపాయల భారీ తగ్గింపుతో లభ్యమవుతున్న Vivo V40 Pro 5G phone డీల్ని ఏమాత్రం మిస్ కాకండి. మరిన్ని టెక్ వార్తల కోసం విజయ్ న్యూస్ని అనుసరించండి.